నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా ఎవరు చదువుకున్నా వేలల్లో జీతాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు వేలు కాదు, లక్షలు కాదు, ఏకంగా కోట్లలో జీతం ఆ యువకుడు సాధించాడు, ఉద్యోగాన్ని కూడా పొందాడు. అలాగని అతడు ఏ ఐఐటియో ఐఐఎంఓ ఎన్ఐటిలో చదువుకోలేదు. సాధారణంగా రాష్ట్ర స్థాయి విద్యా సంస్థల్లో చదువుకున్నటువంటి కుర్రాడే. మరి ఇప్పుడు ఆ యువకుడి సక్సెస్ స్టోరీని అందరూ కూడా చూసి నిజంగా శభాష్ అంటున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. అంటే కొందరు మంచి ఉద్యోగం, నెలకు ఐదంకెల జీతం ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. యువతంతా కూడా ఇవాళ మంచి శాలరీస్ కోసం ఎగబడుతూ ఉంటారు. అట్లాంటి ఆరంకెల జీతం అంటే లక్షల్లో శాలరీ వచ్చే ఉద్యోగాలను కోరుకుంటూ ఉంటారు నేటి సమాజంలో ఉన్నటువంటి యువతంతా కూడా. సో మరీ ముఖ్యంగా ఇదంతా కూడా సాఫ్ట్వేర్ సెగ్మెంట్కే పరిమితం. మరి ఇప్పుడు భారతదేశంలో ఎక్కువ శాతం యువత మొదటి కేటగిరీకి చెందినటువంటి వారే, అంటే చాలా కొద్ది మంది మాత్రమే రెండో రకానికి చెందినటువంటి వారు. అయితే లక్షల్లో శాలరీ ఇచ్చే ఉద్యోగాలు అంటే అంత ఆషామాషి అయితే కాదు. లక్షల్లో రావటం కూడా ప్యాకేజ్ చాలా గొప్పగా ఉంటే చాలా గొప్పగా ఉన్నట్లు లెక్క, అంటే చాలా టాలెంట్ ఉన్నట్లు లెక్క. మరి ఎంతో టాలెంట్, మరింత పట్టుదల ఉండాలి అట్లాంటి జీతాలు రావాలంటే. అప్పుడే అనుకునేది ఖచ్చితంగా మన లక్ష్యాల్ని సాధించగలరు. మరి ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఇప్పుడు ఒక యువకుడికి వచ్చినటువంటి జీతం, వచ్చినటువంటి ప్యాకేజీ చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సింది, నిజంగా ఆయన టాలెంట్కి శభాష్ అనాల్సింది. అయితే తాజాగా ఇప్పుడు ఒక యువకుడు పట్టుదలతో చదివి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నెలకు పది లక్షల శాలరీతో ఉద్యోగాన్ని పొందాడు. అంటే సంవత్సరానికి కోటి ఇరవై లక్షల శాలరీ అన్నమాట. అయితే ఈ కుర్రాడు ఐఐటియో ఐఐఎంలోనో లేకుంటే ఎన్ఐటియో అక్కడ చదివినటువంటి విద్యార్థి కాదు. నార్మల్గా సాధారణ విద్యా సంస్థలో చదివి ఒక ఈ స్థాయి ఉద్యోగాన్ని పొందినటువంటి పరిస్థితి. అంటే ఇలా నార్మల్ కాలేజెస్లో చదివి అద్భుతం సృష్టించినటువంటి ఆ యువకుడు నేటి తరం యువతకి ఖచ్చితంగా ఆదర్శమని చెప్పాలి. కాబట్టి సక్సెస్ఫుల్ ఈ స్టూడెంట్ గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈయన పేరు ayushman tripathi. సో ఈయన గురించి ఇప్పుడు కోటి ఇరవై లక్షల జీతం అనగానే ఎవరి ayushman tripathi అని పెద్ద ఎత్తున అందరూ కూడా సెర్చ్ చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు. సో వాస్తవానికి ఆయుష్మాన్ త్రిపాఠిని ఖచ్చితంగా ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఈ పేరు భవిష్యత్తులో గట్టిగా వినిపించవచ్చు. అంటే అతని టాలెంట్ అలాంటిది. మరి ఇలా కాలేజీ నుండి బయటికి వస్తూనే అలా కోటి ఇరవై లక్షల జీతాన్ని, ఆ జీతంతో ఉద్యోగాన్ని సాధించడంటే అర్థం చేసుకోవచ్చు ఆయుష్మాన్ ఎంత టాలెంటెడ్ యువకుడు. ఎందుకంటే గతంలో ఇటువంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు విదేశాలలో పెద్ద పెద్ద కంపెనీల సీఈఓల రేంజ్లో ఉన్నారు. మరి ఇప్పుడు భవిష్యత్తులో ఖచ్చితంగా అటువంటి పొజిషన్కి మన ayushman tripathi రీచ్ అయ్యే అవకాశాలు సుస్పష్టంగా ఉన్నాయి. మరి యూపీలోని కొంత ప్రయాగరాజ్కు చెందినటువంటి ఆయుష్మాన్ ఛత్తీస్గఢ్లో చదువుతూ ఉన్నాడు. అంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఎన్టీపీసీ అంటే నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి International Institute of Information Technology అంటే త్రిపుల్ IT నయా రాయ్పూర్లో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నటువంటి ayushman tripathi. ప్రస్తుతం ఇతడు అమెజాన్ వెబ్ సర్వీస్లో ఇంటర్న్షిప్ కూడా చేస్తూ ఉన్నాడు. అయితే తాజాగా నిర్వహించినటువంటి ప్లేస్మెంట్స్లో ఆయుష్మాన్కు కళ్ళు చెదిరే శాలరీతో కొంత జాబ్ ఆఫర్ చేసింది యుఎస్ బేస్డ్ మల్టీనేషనల్ కంపెనీ. అతని టాలెంట్కు వాస్తవానికి ఫిదా అయినటువంటి ఆ యొక్క కంపెనీ ప్రతినిధులు ఏడాదికి కోటి ఇరవై లక్షల ప్యాకేజీతో ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. నిజంగా జాబ్ ఆఫర్ చేశారు.
ఇది వాస్తవానికి త్రిబుల్ IT నయా రాయ్పూర్ చరిత్రలోనే అత్యధిక శాలరీ ప్యాకేజీగా మనకు సమాచారం అందుతోంది. అంటే గతంలో రాశి బుగ్గా అనే త్రిబుల్ IT విద్యార్థికి ఏడాదికి ఎనభై ఐదు లక్షల శాలరీతో ఉద్యోగాన్ని పొందింది. ఇప్పుడు ఆ రికార్డును ఆయుష్మాన్ బద్దలు కొట్టాడని చెప్పాలి. ఈసారి అరవై మందికి పైగా విద్యార్థులు భారీ శాలరీలతో ఉద్యోగం పొందారని అక్కడ ఉన్నటువంటి ఆ క్యాంపస్కి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ ఇన్ఛార్జ్ అమిత్ అగర్వాల్ చెప్తూ ఉన్నారు. ఇక్కడ బీటెక్ ఎంటెక్ చదివే విద్యార్థులని ప్రముఖ కంపెనీలు ఎంపిక చేసుకుంటున్నాయని కూడా తెలుపుతూ ఉన్నారు. సో ఇప్పుడు నయా రాయ్పూర్లో చదివినటువంటి ఈ యువకుడు ఆల్మోస్ట్ కోటి ఇరవై లక్షల జీతం అంటే నార్మల్ మ్యాటర్ కాదు. ఇక్కడ జరిగినటువంటి ఈ క్యాంపస్ డ్రైవ్లో యావరేజ్గా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది లక్షల శాలరీతో చాలామంది విద్యార్థులు ఉద్యోగాలు పొందారని అమిత్ అగర్వాల్ చెప్తూ ఉన్నారు. కేవలం ఏ ఐఐటీల్లోనో లేకుంటే ఐఐఎంలోనో లేకుంటే ఎన్ఐటీలోనో చదివితే మాత్రమే కోట్లలో శాలరీలు వస్తాయి అని ఒక ఏదైతే ఒక బెంచ్ మార్క్ ఉందో దాన్ని ఇప్పుడు ayushman tripathi బ్రేక్ చేసినటువంటి పరిస్థితి. అంటే కేవలం మనంతా అపోహ ఉండేది, అక్కడ చదివితేనే ఇంతకాలం భారీ శాలరీలు భారీ ప్యాకేజీలు వస్తాయని. కానీ ఈ భ్రమను ఇప్పుడు ఆయుష్మాన్ తొలగించడం చెప్పుకోవాలి. సాధారణ విద్యా సంస్థలు చదివినా కూడా మంచి చదువు మంచి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలమని కూడా ఆయుష్మాన్ నిరూపించాడు. కష్టపడి చదివితే ఎవరికైనా ఖచ్చితంగా మంచి ఉన్నత స్థాయి ఒక పొజిషన్స్కి చేరుకోగలరు అని అనడంలో మాత్రం ఆయుష్మాన్ ఒక ఎగ్జాంపుల్గా అందరికీ ట్రెండ్ సెట్ చేశాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఇది నేటి యువతకి ఈ యొక్క స్టోరీ ఇన్స్పిరేషన్ స్టోరీగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయుష్మాన్ కష్టపడినటువంటి అట్లాగే ఆయన ప్రతిభను చూసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ అయ్యి భవిష్యత్తులో అందరూ ఆయుష్మాన్లుగా మారాలని కూడా నేటి తరం యువతని మనం కూడా కోరుకుందాం. మీరు కూడా ఆయుష్మాన్ జీతం తెలిసిన తర్వాత మరి ఆయన ఎంత పట్టుదలతో చదివి ఉంటుంటే, ఎంత టాలెంట్ అయ్యి ఉంటే అంత ప్యాకేజ్ వచ్చింది, మరి ఇంకా భవిష్యత్తులో ఎటువంటి ఉన్నత శిఖరాలకి ఆయుష్మాన్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.